నమస్తే, welcome to journalist page. Friends, నేను భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో ఉన్నటువంటి ఈ మైలారం కేవ్స్ వెళ్ళే దారిలో ఉన్నా. ఇక్కడ నుంచి మీటర్ల దూరంలో ఈ మైలారం కేవ్స్ అంటే సున్నపు గుహలు ఉన్నట్లు తెలిసింది. ఆ సున్నపు గుహల ఆ విశిష్టత ఏంది, ఆ చరిత్ర ఏంది, ఆ సున్నపు గుహలు ఎట్లా ఉన్నాయి, ఏం కథ అనే విషయాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ ఈ మైలారం కేవ్స్ పోవాలంటే ఇది పరకాల నుంచి భూప భూపాలపల్లి పోయే రోడ్లో ఈ మైలారం అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామం నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ కేవ్స్ సున్నపు గుహలు అనేవి వస్తాయట. మేమైతే ఇప్పుడే ఫస్ట్ టైం పోతున్నాం. లోపల పోయిన తర్వాత మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మేము మెయిన్ రోడ్ నుంచి ఈ కేవ్స్ ఉన్న చోటుకైతే ఈ అడవిలోకి వచ్చినాం. ఇక్కడ మాకు ఈ గ్రామస్తులు మాకు సహకరిస్తున్నారు. ఇక్కడ లోపలికి ఎట్లా పోవాలనో దారి తెలియకపోతే పరిశాన్ కాకుండా చూపించేందుకు మాతో కొంతమంది వచ్చిర్రు. Hai friends, పేరు?
అజయ్.
హాయ్ బ్రో, మీ పేరు?
ఇక్కడ ఒక ముగ్గురు అయితే మాకు సహకరించేందుకైతే మాతో వచ్చిర్రు. ఇక్కడ నుంచి పైకి తీసుకుపోతే అక్కడ గుహ ఉంది. ఆ గుహలో కూడా శివలింగం ఉందట. అవన్నీ చూద్దాం పదండి. రండి బ్రో. ఆహా, ఓకే ఫ్రెండ్స్, ఈ మైలారం ఈ సున్నపు గుహలు చూడాలనుకుంటే ఇక్కడ గుట్ట దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ మార్క్ చేసి పెట్టిల్లు ఇక్కడ గ్రామస్తులు. ఇప్పుడు మేము చూపించిన వాళ్ళు ఇవి యారో మార్క్స్ ఉన్నాయి. ఇట్లా దారి చూపిస్తా ఉంటే పైకి చూ ఆ గుహ దగ్గర వెళ్ళే దారి ఇక్కడ ఉన్నట్లు ఇక్కడ యారో మార్క్ పెట్టిల్లు. పైకి పోదాం.
పండుగ బొమ్మనరా.
ఇక్కడ కూడా పెట్టిర్రు. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాంతాల్లోకి వచ్చేటప్పుడు ఒక్కరిద్దరు రావద్దు, వీలైనంతగా ఇక్కడ స్థానికుల హెల్ప్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్ మనకు కొత్త కాబట్టి ఇక్కడ స్థానికులకైతే ఇక్కడ ఏముంటది, ఎట్లా ఉంటది పరిస్థితులు అనేవి వాళ్ళకి తెలిసి ఉంటది. ఓకే
ఇది బ్రో.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గుహ దగ్గరికి వచ్చినాం. ఈ గుహ లోపలికి పోవాలంటే ఖచ్చితంగా లైట్స్ ఉండాలి. ఈ మాతో మమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు లైట్స్ తెచ్చిర్రు.
ఒక్కరు కూడా ఇద్దరు కూడా రాకూడదు. అంటే విలేజ్ వాళ్ళు లైట్స్ లేకుండా మొత్తం అది కూడా.
ఇక్కడ స్థానికుల ఇవాళ వాళ్ళ వాళ్ళు లేకుండా మాత్రం ఇక్కడ వస్తే మాత్రం సిచ్యువేషన్ వేరే ఉంటుంది. ఇక్కడ మాకైతే వీళ్ళు సహకరించారు. ఇగో ఇది గుహ. ఖచ్చితంగా ఈ గుహ లోపల పోవాలంటే లైట్స్ ఉండాలి. సెల్ ఫోన్ లైట్స్ కూడా కొంచెం తక్కువే. ఈరోజు పోతుండగా మనడు కొంచెం పెద్ద లైట్స్ తీసుకోవాలి. ఎప్పుడన్నా అనుకో అనుకోకుండా వస్తే ఇక్కడ స్థానికుల హెల్ప్ తీసుకోవాలి ఖచ్చితంగా. వా,
సరే కానీ హలో, ఈ ఒకసారి మా ఇంటికి పోతారా?
ఓకే, ఒక్క నిమిషం బ్రో.
ఎవరెవరు? క్లాస్
ఫ్రెండ్స్, గుహలు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి.
లేదు.
ఎక్కువగా ఈ ఈ సాహసాలు చేసే వాళ్ళకి ఇలాంటి గుహలు బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తాయి.
చిట్టి చిట్టి ఉన్నది ఒకటి.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ గుహలకు వస్తే మాత్రం ఖచ్చితంగా లైట్ ఉండాలి, ఈ స్థానికుల సపోర్ట్ ఉండాలి. ఇగో చాలా డేంజర్గా ఉన్నది. రాహుల్ జాగ్రత్త. ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి బాగా. లోపల శివలింగం ఉందట. రాహుల్ జాగ్రత్త.
ఇది సింహ ఆకారం ఉంటుంది ఫస్ట్ వాటర్ తాగినట్టు.
ఆహా,
అన్నీ ఛార్జింగ్ అయిపోయింది.
వాహా, సూపర్ ఉన్నది
గబ్బిలాల గబ్బిలాలు లోపలికి పోతుంది ఎక్కువ. ఇది ఏంటి అన్నాడు? ఇది సింహ ఆకారం.
ఇది. ఇగో సింహ ఆకారం గుహ అట ఇది.
ఇది దాని నోస్.
ఓకే,
వాటర్ తాగినట్టు
ఆహా. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ న్యాచురల్గా ఏర్పడినటువంటి ఒక సింహ ఆకారం ఒక శిల అయితే కనిపిస్తుంది చూసిలుగా. ఇ
ఎక్స్ప్లెయిన్
ఇగో ఇట్లా సింహం వంగి వాటర్ తాగినట్టు కనబడుతుంది చూసిలుగా. ఇగో ఇట్లా అట్లే కనబడుతుంది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటిది. ఇది వీటిని సున్నపు గుహలు అంటారు. ఇక్కడ వాటర్ అయితే లేదు ప్రజెంట్ అయితే. ఈ వర్షాకాలం అయిపోయింది కాబట్టి వాటర్ లేదు. చాలా బాగుంది గుహ అయితే. పూర్వం ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు. గుర్తులు ఏమైనా ఉన్నాయా బ్రో ఇక్కడ?
అంటే ఉన్నాయి బ్రో.
రాళ్ళ పెట్టింది సార్.
వాహా,
అది రాళ్ళు ఇట్లా మీకు చూపిస్తాం మేము అది లాస్ట్.
గడి టైపు కట్టుకున్నారు అనుకో.
ఆహా, ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పాండవుల గుట్ట లెక్కన ఇక్కడ కూడా ఎవరో పూర్వము ఇక్కడ కొంతమంది నివసించినట్లు ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయట. పైనుంచి గుహ లోపలికి వచ్చిన తర్వాత పైనుంచి వెలుతురు వస్తుంది చూసిగా, లైట్ లెక్క. ఎంత అద్భుతంగా, ఎంత న్యాచురల్గా ఏర్పడ్డది ఇది. మనం ఈ అరకు దగ్గర ఉన్నటువంటి బుర్ర కేవ్సే ఆ, ఇంత పెద్ద చూసినాం నేను చూసిన వాటిలలో. మళ్ళీ అలాంటిది ఇక్కడ చూస్తున్నా. రాహుల్ జాగ్రత్త. ఫస్ట్ కింది దిగి మళ్ళీ పైకి ఎక్కుతున్నాం ఈ బొక్కలో నుంచి.
అంటే పాము కాడి పామాకారం.
ఒక పామాకారం ప- పైన పామాకారం శిల్ప ఒకటి, శిల ఒకటి ఉందంట. రాహుల్ జాగ్రత్త. ఇదే
అటే పోయేది పాము దగ్గరికి వెళ్ళడానికి. అందులో దిగాలి, ఇంకోటి వస్తున్నారు. అట్లకెళ్ళి పోవడానికి వస్తుంది కానీ కొంచెం లోతు ఉన్నది అక్కడ. అటే వెళ్తాం మనం వెళ్ళేటప్పుడు.
దా బ్రో. వా వా సూపర్ ఉన్నది బ్రో. ప్లేస్ చాలా బాగుంది.
అది ఎట్లా ఆగింది
లోపల అట్నుంచి చిన్న పొక్కు ఉంటుంది, పొక్కలకి వెళ్ళి దిగి మళ్ళీ ఇటు వచ్చినాం.
చూడండి, పైన వెళ్ళి ఆగిపోయింది.
ఇక అగో అది పైనుంచి పడి అయిపోయింది ఆ రాయి అక్కడ. ఎప్పుడో పూర్వం ఎప్పుడో గట్టిగా భూకంపం వచ్చినట్టుంది, పెద్దది. గబ్బిలాలు బాగుంటాయి ఇక్కడ.
ఈడ కొండగూరం అంటారు, అడుగుతారు.
ఆ, ఆ.
ఇదంతా
ఆహా, my God,
మన
చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ గుహలు. వాయిస్ వస్తుందా? మళ్ళొకసారి స్లోది.
ఇక్కడ అటవీ జంతువులు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇటు వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ స్థానికుల హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే లోపల ఏముంటది, ఎట్లా ఉంటది, ఇక్కడ ఏముంటది, ఎట్లుంటది, పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది కొత్త వాళ్ళకి అసలే తెలియదు. ఖచ్చితంగా ఇక్కడ స్థానికుల హెల్ప్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇదేం గుహ బ్రో?
ఇటు పాము దగ్గర పోవడానికి ఇక్కడ ఆర్చ్ ఇదంతా
మీరు ఒకసారి
ఇది ఆర్చా?
ఆర్చ్ తీసుకున్నాం ఫోటో వీడియో
గుహకు ఎంట్రన్స్
పోదామా? ఎంత గొప్ప టూరిస్ట్ ప్లేస్లు మన దేశంలో మన స్టేట్లో ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి పక్క దేశాలకు పరిగెడతా ఉంటారు మనోళ్ళు. అంటారు కదా, మనది మనకు రుచించదు అన్నట్టు పరిస్థితి అట్లే ఉంటది. ఇంత గొప్ప ప్లేసెస్ చూసి వదిలిపెట్టి రాహుల్ నువ్వు అక్కడే ఉండు, ఆడుండు.
ఫోటో తీసుకున్నాం.
పాము ఆకారం
లేదు బ్రదర్, ఇంకా లోపలికి వెళ్ళాలి చాలా.
ఇంకా పోవాలా
ఇంకా లో లోన దిగాలి, దిగాలి, నేను చూపిస్తాను.
ఇటా? ఓయమ్ము రే, ఇది చాలా ఎక్స్పీరియన్స్, భయంకరమైన ఎక్స్పీరియన్స్ ఇది. ఇక్కడ వీళ్ళు లేకపోతే ఆగమైంది మేము.
అది చూడండి,
చూసిర్రు కదా, ఇప్పటికైతే ఇంత పెద్ద గుహలు, ఇంత ఇది కొంతమంది సాహస వీరులు ఉంటా ఉంటారు. ఎక్కువగా అడవుల్లో తిరిగేటోళ్ళు, కొండల్లో కోనల్లో తిరిగేటోళ్ళు, వాళ్ళకి ఇలాంటి ప్లేసెస్ బాగా నచ్చుతుంది. ఇంత గొప్ప ప్లేస్ ఇక్కడ మన తెలంగాణలో ఉన్నది.
పెట్టండి ఫస్ట్ వాళ్ళు ఇక్కడ రమ్మని చెప్పండి. ఎట్లా దిగాలి
ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళా ఇంకొక పొక్కు ఉంటదట. ఈ పొక్కు ఉంది, ఆ పొక్కలోంచి అటు ఇంకా కిందికి పోతే పాము ఆకారం లాంటిది ఒకటి వస్తుందట.
చూపెట్టాను కదా, ఎంత ఉంటుందో
ఇవి ఎట్లా పోవాలనేది
అది ఎంత ఉంటుందో చూడండి ఫస్ట్ దిగడానికి.
My God. ఇదిగో చూడు, ఒకసారి చూడండి.
ఇందులో దిగాలి.
ఓ
ఆగో, అందులో దిగాల, అందులో దిగి లోపలికి పోవాలి.
సరే,
ఫ్రెండ్స్, మీరు లేకపోతే మాత్రం మేము అయితే ఆగమైతాం.
ఒకసారి వాడు వాడు నేను దిగుతా ఫస్ట్. ఒకసారి లైట్
వేస్తున్నా.
లైట్ ముందు తీసుకోండి.
ఒక్క నిమిషం చూపెడతా.
లైట్ లైట్
చాలా రిస్క్, జాగ్రత్త బ్రో.
okay okay light light కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ కర్ర పెట్టినా నేను ఒకటి కర్ర ఒకటి తీసుకున్నా.
లైట్ ఇచ్చేవాడు
ఇక్కడ ఉంది.
అది కాదు.
ఆకారం.
రండి బ్రదర్,
బ్రో ఇగో లైట్.
అది ఇక్కడ అడుగు పెట్టండి ఫస్ట్. దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇది బాగుంటుంది కదా.
రాహుల్ ఓకే
ఓకే ఓకే, అది కరెక్ట్, నేనే పెట్టినది సపోర్ట్ కోసం.
ఓకే
సింపుల్ ఉంటుంది కదా, దాని మీద పెట్టండి.
పర్లేదు పర్లేదు.
మేము అందరినీ ఇక్కడ కూర్చోబెట్టుకుని తింటాం తెలుసా.
అవునా, thank you bro.
ఎందుకంటే
Friends ఇగో ఇలాంటి మనం అరకు దగ్గర ఉన్నటువంటి బుర్ర గుహల్లో ఇట్లా ఉంటాయి. కాకపోతే అక్కడ నీళ్లు వాటర్ కారుతా ఉంటాయి. ఇక్కడ వాటర్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కారతలేదు, వర్షాకాలం కారుతాయి కావచ్చు వాటర్. ఇగో ఇవే సున్నపు గుహలు చూసిరు కదా, ఇదంతా సున్నం అన్నమాట. ఇప్పుడు మనం పూర్వం ఇల్లు కట్టుకునేది ఇగో ఇలాంటి మా ఇలాంటి మట్టితోటి ఇగో ఇది అంతా తవ్వి తీసుకుపోయి ఇల్లు కట్టుకునేటోళ్ళు. దీంతో ఇల్లు కట్టుకుంటే బెంచ్ ఎన్ని వందల సంవత్సరాలైనా గట్టిగా ఉంటుంది అనమాట. ఏదో ఇలా ఇంత బ్రహ్మాండ ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి గుహలు ఇవి. ఇంత గొప్ప వాటిని ఇక్కడ మనం వదిలిపెట్టి మనం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు మనోళ్ళు. ఇగో ఎంత బాగుంది, బాగుందేమో కానీ భయంకరంగా ఉన్నది.
రెండు కదా చూడండి కదా పాము
దా రైట్, ఇదేనా? ఓకే
పడిగిప్పినట్టు ఆకారం. ఓకే, మీరు అందులో ఆ బండ మీద కూర్చోండి.
బ్రో,
ఆ బండ ఏమైంది?
ఓకే. అమ్మ ఇది ఇది పావున్నట్టు
లేదు లేదు, అట్నే ఉంటుంది కదా, దాని మీద కూర్చుని కదా లోపలికి
ఈయన. ఫ్రెండ్స్ చూసిల్లా, ఇగో ఇది ఇది ఇట్లా కనబడుతుంది పాము, నా ఐదు తలల పాము పడగెప్పినట్టు కనబడుతుంది కదా. ఇగో ఇట్లా ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది ఇది. ఇగో ఇదిగో ఇది పాము ఉన్నట్టుంది. ఇగో ఇవి ఏర్లు ఇవి. ఇగో ఇట్లా ఎంత బాగుంది ఇది, చాలా మంచిగా ఉన్నది.
అనిపించింది.
ఇగో ఇక్కడ మంచిగా కూర్చున్నాయి, ఇక్కడ మంచిగా ఉన్నది, ఇక్కడ మంచిగా ఉన్నది.
నేను తీస్తాను నేను తీస్తాను కదా. చూడండి కదా. ఓకే కదా,
ఇలా మొత్తం గబ్బిలాలే ఉన్నాయి, భయంకరంగా ఉన్నది. దెయ్యాలు భూతాలు ఏమైనా ఉండొచ్చు. ఇలా ఒక్కరిద్దరు వస్తే మాత్రం ఆగమైపోతారు ఫ్రెండ్స్.
తీస్తాను.
ఖచ్చితంగా ఒక ఐదు ఆరుగురు పది మంది రావాలి ఇక్కడికి.
మళ్ళీ మా సలహా మేము లేని రాకూడదు.
ఇక్కడ గ్రామస్తులు లేదు మాత్రం రావద్దు, ఎందుకంటే వాళ్ళకు అగా
ఇద్దరు అట్లే వచ్చి వచ్చి ఒకసారి తప్పిపోయిళ్ళు, తప్పిపోవడం కూడా జరిగింది.
అవునా అగో
తప్పిపోతే వాళ్ళని ఎట్లా మేము రోడ్ సైడ్ వేసి అట్లా ఇబ్బంది పడకుండా వాళ్ళని కూడా జరిగింది ఇందులో.
అయ్యో అట్లా కూడా జరిగిందా?
వాళ్ళు ఇక్కడికే వచ్చిందా ఈ గుట్ట తొర్రలో నుంచి తొర్రలో నుంచి బయటికి వెళ్ళిపోయింది ఇంకో గుట్టలో. వాళ్ళ కోసం రోడ్డు తెప్పించి ఎగరేయడం, వాళ్ళని ఎంకరేయడం అంటే చాలా, అంటే మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఈవినింగ్ వచ్చి.
ఫ్రెండ్స్ ఒకసారి ఇట్లనే గ్రామస్తుల సహకారం లేకుండా చెప్పకుండా వచ్చిరట కొంతమంది. వస్తే వాళ్ళు ఆగమైపోయారట. వాళ్ళ దొరకబట్టడానికి దాదాపు ఐదారు గంటలు మళ్ళా ఊరల్లో వచ్చి ఆ డ్రోన్లతో వెతికి తప్ప వాళ్ళు దొరకలేదట. వాళ్ళు దారి తప్పిపోయిళ్ళు. నిజంగా దారి తప్పుతారు ఇక్కడ.
మరి ఒక స్టెప్ ఎక్కినాక ఇటు తిరగండి, ఇట్లా తిరగండి బ్రో. ఎక్కినాక ఒక స్టెప్ ఎక్కినాక
ఎక్స్పీరియన్స్
ఎంత సాహసాలు మొన్ననే
అక్కడే ఉండు రాహుల్, అని ఉండు ఇట్రా.
నేను నీకు మనిషి బొక్కలు చూపిస్తాను అందులో
మనిషి బొక్కల
పాతకాలమే నేను చూపిస్తాను. వాళ్ళ కూడా వాళ్ళ కూడా నేను రీసెంట్గా అవతల శివలింగం
ఎక్కడ అది? ఓకే ఓకే.
చూడండి,
లోపల నుంచి మళ్ళా ఆ గుహలోంచి మళ్ళా ఈ గుహలకు వచ్చి ఇక్కడ పైన చూసిగా
చూడండి.
సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అయితే మళ్ళా ఇక్కడ శివలింగం కూడా ఉందట. అంటే సహజ సిద్ధ సిద్ధంగా ఏర్పడినట్టు శివలింగం ఉందట. ఆ
ఫస్ట్ మనం తాబేలు ఆకారం దగ్గర
శివలింగం ఉంది. దాదాపు ఈ సున్నపు గుహలు తాబేల ఆకారంలో కూడా ఏర్పడ్డాయట. వాటిని కూడా చూద్దాం చూద్దాం. దాంతోపాటు లోపల మనిషి ఎముకలు ఉన్నాయట. మరి ఆ మనిషి ఎందుకు వచ్చి ఇక్కడ చచ్చిపోయిండా లేకపోతే ఎవరైనా చంపేసిర్రా, అసలు ఏంది, నిజంగానే బొక్కలు ఉన్నాయా లేవా మనోడు అయితే చెప్తుండు. పోయి చూద్దాం.
మెల్ల జాగ్రత్త, అందుకే జాగ్రత్త దిగొచ్చు, మెల్ల దిగొచ్చు.
లైటింగ్
ఇక్కడ నుంచి పెట్టు, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మనం అక్కడికి పోదాం.
ఉండవు బ్రదర్.
ఇక్కడ పాములు ఉండవా
ఓకే ఓకే
ఫ్రెండ్స్? ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ
ఇక్కడ చూసుకోండి.
పాములు అయితే చిన్న చిన్నవి ఉండవట, పెద్ద పెద్దవి ఉంటాయి అట, కుండ శీలువలు అలాంటివి.
ఇక్కడ లోపల అయితే
ఎలాగా
అయితే మనకి ఇక్కడ ఏం జరిగిందంటే టూ థౌసండ్ సెవెన్ అనుకుంటాను, ఇక్కడ ఒకటి ఎన్కౌంటర్ జరిగింది.
ఇక్కడనా? ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిందా?
ఎన్కౌంటర్ జరిగింది మావోయిస్టులు అప్పుడు దీంట్లో గుహలలోనే చనిపోయారు.
అన్నాలు ఉన్నారు.
ఓహో,
ఇద్దరు పోలీసులు చనిపోయారు,
సెవెన్ కాదు
ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు, ఇద్దరు పోలీసులు చనిపోయారు.
పట్టుకో.
మహేష్ అన్నాలా బ్రో?
ఆ, అన్నారు.
అదే అన్నలు తర్వాత
అప్పుడు నేను fourth class two thousand four or five ఆ టైంలో.
friends దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళ క్రితం అనుకుంటే ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిందంట. అంటే నక్సలైట్లకు పోలీసుల మధ్య కాల్పులు జరిగితే ఆ కాల్పుల్లో ముగ్గురు మా నక్సలైట్లు, ఓ ఇద్దరు పోలీసులు చనిపోయారట. అంటే గతంలో ఇక్కడ ఈ ప్రాంతాన్ని మావోయిస్టులు వాళ్ళ ఆవాసంగా చేసుకొని ఉన్నట్టయితే ఇక్కడ చెప్తున్నారు, ఈ ఫ్రెండ్ చెప్తున్నాడు.
అయితే ఇంకొకటి ఏంటంటే ఈ గుహలు వెలుగులోకి రావడానికి కారణం ఏంటంటే మావోయిస్టులు ఏమన్నా ఇక్కడ డబ్బులు దాసిల్లా, ఆ డబ్బుల కోసం ఎతకడం జరిగింది. ఈడ ఎతికితే ఇవి బయటపడ్డాయి.
ఓకే, అప్పుడు ఎన్కౌంటర్ జరిగినప్పుడు వాళ్ళ డంపింగ్ ఇట్లా ఏమన్నా దొరుకుద్దా అని పోలీసులు ఇక్కడ సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ గుహలు ఉన్నాయి, ఇంత పెద్ద గుహలు ఉన్నాయని అప్పుడు తెలిసిందట. అంతకు ముందు కూడా ఈ ఊర్లో కూడా తెలవలే కదా,
ఊరోళ్ళకు తెలుసు కామన్ గా, మా తాత ముత్తాతలు అనుకునే వాళ్ళు
తాత ముత్తాతలు అనుకునే వాళ్ళు, కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఇక్కడికి ఎవరు రాలే.
ఇంత అందాలు ఇవన్నీ మనం మనం కదా బయట పెట్టేది.
ఆ తర్వాత ఎన్కౌంటర్ తర్వాత తెలిసిన తర్వాత ఇక రావడం మొదలు పెట్టింది అనమాట.
ఓకే అట్లకెళ్ళే కానీ ఇట్లకెళ్ళి దిగడానికి లేదు, మళ్ళీ తిరిగి రావాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇటు పోవాలా బ్రో? అంటే ఇక్కడ నక్సలైట్లను ఎన్కౌంటర్ చేయడం వల్ల ఈ గుహలు అనేది బయటపడ్డాయి అనమాట, బయట ప్రపంచానికి తెలిసింది. అంతవరకు గ్రామస్తులకు మాత్రమే తెలిసింది, ఆ గుహలు బయట ప్రపంచానికి తెలిసింది.
అందరు పట్టారు ఇక్కడ.
దిగేట ఎట్లా దిగేట.